అంటే తింటుందట అందుకనే.
ఇది దానిమ్మకాయ పచ్చడి.
హాయ్ అండి, welcome to my channel. ఈ దానిమ్మకాయలు పచ్చడి మా పూర్వీకులు ఎంతో ఇష్టంగా చేసుకునేవారు. అది రాత్రిపూటే ఎందుకు చేసుకునేవాళ్ళు, ఎలా చేసుకుంటారు అనేది దాని వివరాలు అయితే వీడియోలో చెప్దామండి. ఇప్పుడైతే కంచె పెట్టేసుకున్నామండి. కొంచెం నూనె కూడా వేసేసుకున్నాం. మా అమ్మ పక్కన కూర్చుందని పచ్చిమిరపకాయలు ఇరిపి వేస్తున్నాను, మరి మా అమ్మ మీద పడకుండా ఉంటాను.
లేకపోతే మామూలుగా వేసేస్తావేంటి?
ఐదు ఆరు వేస్తున్నా, వేసాను.
పచ్చిమిరపకాయలు పచ్చిగిరి వేయాలా?
పచ్చిమిరపకాయలు అదే పచ్చిమిరపకాయలు వేసాను, టమాటాలు కూడా వేసానా?
టమాటాలు దానిమ్మ తొక్కలు కూడా వేసేయి.
దానిమ్మ తొక్కలు కూడా ఇప్పుడు వేసేస్తారా?
వేసి
మరి అన్నీ కలిపేసేస్తే
కచ్చ పిచ్చగా వేపేసేయి.
మొత్తాన్ని కచ్చపిచ్చగా వేపాలా? కచ్చపిచ్చగా వేస్తే బాగుంటుందా?
బాగుంటుంది. ఈ పచ్చడికి అంతే బాగుంటుంది.
ఈ పచ్చడికి ఇట్టగా వేపుతారా? ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు అత్తయ్య నువ్వు?
పాతకాలం వంటలన్నీ మర్చిపోయాం, ఇప్పుడు ఏం గుర్తుంటాయి?
ఇదిగోండి దానిమ్మ తొక్కలు కూడా వేసేస్తున్నాను.
కచ్చా పిచ్చకంటే మా నాయనమ్మ కూడా చెప్పేది నాకు. మా నాయనమ్మ కూడా చెప్పేది, ఎప్పుడు చేయలేదులే కానీ చేసిందో గుర్తులేదు నాకు, కానీ చెప్పేది పచ్చడి ఎలా చేయాలి ఏంటనేది. నేనే కోసుకొచ్చేవాడిని, చేసేదమ్మో. కరెక్టే, నేనే కోసుకొచ్చాను రెండు మూడు సార్లు.
ఈ దానిమ్మకాయల పచ్చడి బాగుంటుందా అత్తయ్య?
బాగుంటుంది.
బాగుంటుందా?
మా నాన్నోళ్ళు చేసేవాళ్ళు.
నాయనమ్మ కూడా రెండు మూడు సార్లు చేసింది నా చిన్నప్పుడు.
Danimma Kaya Pachadi ఎప్పుడూ తినలేదు, తినాలనిపిస్తుంది.
మేము కూడా నువ్వే నూరిది కానీ మేము కూడా తినలేదు.
నువ్వే నూరుది కానీ ఆగు తింది కానీ.
ఇప్పుడు మేము తెతే దానికోసం ఎదురు చూస్తున్నాం. మాకు కూడా ఎప్పుడా ఎప్పుడా అది ఎట్లా ఉంటుంది టేస్ట్ చేయాలని మాకు కూడా అనిపిస్తుంది.
నేను తిన్నాను చిన్నప్పుడు, మా అమ్మ తింది, మా నాన్న తిన్నాడు, మీరిద్దరే తినలే.
మీరు తిన్నారు, మేము తినలేదుగా. మాకు ఎప్పుడు తినాలా అని ఎగ్జైటింగ్ గా ఉంది. ఇవి వేగిపోయినాయి. కచ్చపిచ్చనే వేపమన్నారు గత్తయ్య.
చూడమని ఒకసారి చూపించు.
ఇదిగో చూడండి,
ఇక అంతే,
సరే సరిపోతాయి అట్లయితే.
సరిపోతాయా? తీసేనా?
సరిపోతాయి.
ఓకే.
ఇదిగో మీ అమ్మ చెప్పినట్టు దానిమ్మకాయ తొక్కలు భలే మగ్గిపోయినాయి అయ్యా, భలే మగ్గిపోయినాయి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి.
వేసి అందులో చేసుకోవడం కూడా చాలా ఈజీ అనుకుంటామా?
ఇది ఇది
కాదత్తయ్య, మరి ఇందుట్లో ఇత్తనాలు పారేయటమేనా?
కాదు, అసలైతే తెల్ల దానిమ్మకాయలు చేసే చేసేవాళ్ళు. చే మరి అవి లేవుగా ఇప్పుడు, అందుకే ఎర్ర దానిమ్మకాయలు చేస్తున్నావు.
మరి ఎప్పుడు కలపాలి?
అవి వెనకసిరి కలుపు,
పచ్చడి
తర్వాత ఇంట్లో
తర్వాత కలుపు,
మొత్తం అయ్యాక కలపమంటుంది.
పచ్చడి మొత్తం అయిన తర్వాత కలపనా?
తర్వాత కలుపు.
ఆహా
తెల్ల దానిమ్మకాయలే నిజంగానే నేను తెల్ల దానిమ్మకాయలే కోసుకొచ్చాను. గింజ పట్టి పట్టకుండా ఉంటాయి కదా లేత గింజలు, నో నాలుగు చెక్కలు కోసేసి కచ్చాపిచ్చకి వేపేసేది, వేపేసేసి చేసేది పచ్చడి.
ఇంకా కలర్ కూడా రాదు. ఆహా కొంచెం ఉప్పు వేస్తాను.
వేయి.
తెల్ల దానిమ్మకాయలు ఇప్పుడు ఎక్కడ కనపట్టలేదమ్మా సిటీలోకి ఎప్పుడన్నా వెళ్ళినా లేవా?
ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు, లేవు.
ఇదిగో వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా అత్తయ్య.
వేయి
జీలకర్ర కూడా వేయమంటావా?
వేయి.
ఇదిగో జీలకర్ర కూడా వేసేస్తున్నా. చక్కగా నూరు నలకటు. అత్తయ్య దీన్ని తాలింపు వేయాలా?
అవసరంలా అవసరంలా.
అవసరం లేదా? తాలింపు వేయకుండా బాగుంటుందా?
బాగానే ఉంటుంది, తీయగా వగరగా బాగుంటుంది. అందుకే తాలింపు వేయరు దీనికి.
తీయగా వగరగా పుల్ల పుల్లగా ఉంటది కాబట్టి తాలింపు వేయరా?
ఉంటుంది, అంతే
మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట అయితే.
అంటే తాలింపు వేస్తే చప్పగా అయిపోద్దేమో.
బాగుంటుంది.
కాకపోతే ఫస్ట్ టైం తినే వాళ్ళకి కొంచెం అంటే తీపి పులుపు వగరు అన్నీ ఒకేసారి కలిసినాయి కదా, ఇదేంటి ఇదేని అంటారు ఉగాది పచ్చడిలాగా తీపి పులుపు అందుట్లో అరటిపండు అవి వేస్తారు కదా, అలా కాకుండా ఇది ఇంకా బా బాగుంటుంది అనమాట.
అదేలే, ఇది పచ్చడిలాగే ఉంటుంది.
అయ్యే ఇప్పుడు చూశాను, ఉప్పు చూశాను, చాలా బాగుంది బాగుంది. ఏం చేయమంటావా? ఇంట్లో గింజలు కలిపేయమంటావా? తీసిన తర్వాత కలుపుదామా? రోట్లో నుంచి తీసిన తర్వాత కలుపుదామా?
మరి తీసాకే కలిపేది.
సరే తీసేనా, కంచుల్లో తీసేయమ్మా.
తీసాక కలుపు, తీసాక కలుపు.
నలిగిపోతే తీసేయండి.
నలిగిపోయింది, శుభ్రంగా మెత్తగా నలిగిపోయింది.
ఆ, ఇదైతే తీసి ఏం చేయాలి ఇప్పుడు?
ఈ ఇత్తనాలు కలపాలంట. ఈ ఇత్తనాలు కలిపే అందుట్లో కలిపేవా ఇత్తనాలు అత్తయ్య?
ప్లేట్లో.
ఏమో కలిపేయచ్చుగా,
కలిపేయచ్చు,
ఈ మొత్తం వేసాను అత్తయ్య.
ఎక్కువ వద్దు, కొంచెం సరిపడ చూసేయి.
సరిపడా అంటే ఇవి ఎక్కువ వద్దు.
ఇగో ఇవేమంటారా
వేయి వేసేయి చాలు.
వేసి
అత్తయ్య? మరి ఈ పచ్చడిని రాత్రిపూట ఎందుకు చేసేవాళ్ళు?
ఎందుకనంటే మరి పొద్దున్నే ఎల్లోళ్ళు పొలం పొలం మీదకే వెళ్ళోళ్ళం పొద్దున్నే పనికి. మరి రాత్రిపూట చేసి ఉంచుకున్నాడు, పగల కుదిరేది కాదు.
పొద్దున్నే లేకంగానే ఇక చీకటి మొఖాన్ని వెళ్ళిపోయాళ్ళు అంటమ్మా పొలాల్లోకి.
లెగంగానే చీకటి మొహాన్ని వెళ్ళిపో వెళ్ళిపోయేవాళ్ళం.
చీకటితోనే వెళ్ళిపోయేవాళ్ళు.
అందుకే అందుకే రేత్రే చేసి పెట్టుకునేవాళ్ళం, రేత్రే చేసి పెట్టుకునేవాళ్ళు.
అందరూ రాత్రిపూటే చేసుకునే. సరే సరే అయితే దీన్ని ఒకసారి తిని చూద్దాం ఎట్టుందో.
చూడు
ఇదిగో సంధ్య, నేను చెప్పాను.
పుల్ల పుల్లగా, వగరు వగరుగా, కారం కారంగా అయితే బాగుంది, చాలా బాగుంది.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, సూపర్.
నాకు పెట్టుకురండి, తింటాను మరి.
నేను పెట్టుకొచ్చుకుంటా.
నువ్వు తింటావా? సరే తిను.
పెట్టుకో.
ఈ పిల్ల స్టార్ట్ అయిన కాడి నుంచి అసలు పచ్చడి ఏంటి, దానిమ్మకాయ పచ్చడి ఏంటి అని నేనే తింటా అంటుంది. సరే ఆ పిల్లని తిన్నే తర్వాత మనం తిందాం.
సంధ్య వేస్తున్నా,
పళ్ళు వేసేయి, మా వదినకి మా అమ్మకి కూడా వేసేసాయి.
ఇది పద్మక అత్తయ్య తినండి.
ఇంత రుసైన పచ్చడి అసలు తిన్నా నేను.
ఎట్టుంది పద్మక్క,
ఇదేం పచ్చడి వగరు పుల్ల పుల్లగా ఉంది.
బాగుందా లేదా?
బాగుందా లేదా?
బాగుంది బాగుంది.
బాగుందా?
ఇదేం పచ్చడి అని తెలుస్తలా.
రుచి ప్రాధాన్యం ఏదన్నామని.
మా అక్క ఇప్పుడేనండి ఊరెళ్ళి వచ్చింది, అందుకని చెప్పేసి ఆవిడ చేసేటప్పుడు లేదు, అది చూస్తుంది. మరి అవి ఏంటి గింజలు ఎర్రగా ఉన్నాయి, అవి ఏం గింజలు అంటారు?
ఏం గింజలు? దానిమ్మ గింజలాగా ఉన్నాయి.
మరి దానిమ్మకాయ పచ్చడి అది.
దానిమ్మకాయ పచ్చడి ఇది
ఏంటి దానిమ్మకాయ పచ్చడా? దానిమ్మకాయ పచ్చడి కూడా చేస్తారా? ఆహా
మన తాతల కాలం వాళ్ళు చేసుకునేవాళ్ళు అంట. ఇప్పుడు మా నాన్నకు గుర్తొచ్చి చెప్తే కాయలు ఉన్నాయని చెప్పి చేసాం.
ఆహా
అలా నేను ఊరినే కామెడీగా అంటున్నాడేమో, దానిమ్మకాయలు పచ్చడి చేయటం ఏంటి తింటారు కానీ అనుకుంటున్నా నేను. కాదు, నిజంగానే చెయ్యండి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడే చేసాం.
ఇప్పుడే చేసాం, నువ్వు వచ్చావు.
చాలా బాగుంది.
నీకు ఆ గింజ చూసే తెలిసింది కదా దానిమ్మకాయ అనుకొని, లేకపోతే తెలిసేది కదా నీకు.
నాలుగు చాలా
పచ్చడి అయితే బాగుంది కదా.
బాగుంది, చాలా బాగుంది.
ఎరగ తీసేసింది.
ఇక సంధ్య చెప్పినా తిరగలేదు ఇక.
సూపరు.
నోట్లో నుంచి మాట రావట్లేదు,
అంటే తింటుందట, అందుకనే మాట రావట్లే, గబగబ గబగబ తినేస్తుందిగా. నోట్లో అన్నం అంటే మాట నుంచి వచ్చింది.
గబగబా గబగబా తినేస్తున్నావు.
నీకే ఉంచుతాం పచ్చడి, నువ్వేం కంగారు పడ మాకు, లేకపోతే ఇంకో రెండు కాయలు ఉన్నాయి, పొద్దున్నే చేద్దాం, నిదానంగా తిను.
నీకే ఉంచుతాం మేమేం తినము. ఇంకా నిదానంగా నిదానంగానే తినమ్మా, గొంతు పడుద్ది. పచ్చడి అయితే సూపర్ గా ఉందంటండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Okay friends, bye.
bye. Bye.
Bye.